Hey guys, welcome back my channel Veg Foodies Rjy. ఇవాళ రెసిపీ బ్రెడ్తో హల్వా అండి. అది అందరూ చేసే విధంగా కాకుండా కొత్తగా ఇలా చేసుకోండి. ఎలా ఉంటుందో మీరే కామెంట్ చేసి చెప్తారు. ముందుగా ఒక కడాయిలో ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని అందులో మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఒక టూ మినిట్స్ కుక్ అవనిచ్చి కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టి, అదే నెయ్యిలో ఇంకొక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని బ్రెడ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని మొత్తం కూడా అటు ఇటు కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేయాలి. ఎక్కువ నెయ్యి అన్నది ఏమీ పట్టదండి, అంటే మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు క్వాంటిటీ ఎంత ఎక్కువైనా కూడా జాగ్రత్తగా డీప్ ఫ్రై అన్నది మనం ఆయిల్తో కాకుండా కొంచెం కొంచెం నెయ్యిలోనే కొంచెం అటు ఇటు మీడియం ఫ్లేమ్లోనే అస్తమానం కలుపుకుంటూ ఉంటే కలర్ అన్నది చేంజ్ అవుతుంది. మనకి మాడకుండానే జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ అంతా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో మనం ఒక కప్పుడు పాలు వేసుకొని అదంతా బాగా మొత్తం అంతా బ్రెడ్ అంతా కూడా మ్యాష్ అయ్యే విధంగా బాగా కలుపుకొని ఈవెన్గా పాలంతా కూడా బ్రెడ్కి పట్టే విధంగా చూసుకొని, సరిపోకపోతే ఇంకొక కప్పు పాలు వేసుకోవాలండి, చూసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇందులో ఇలా తిక్కుగా రావాలి. ఇదే టైంలో కొంచెం పాలు పైకి ఉన్న టైంలోనే పాల పౌడర్ను కూడా ఒక ప్యాకెట్ని వేసుకోవాలండి. టెన్ రూపీస్ ప్యాకెట్ సరిపోతుంది. అది కూడా వేసుకుని బాగా మిక్స్ చేసి ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుతూ ఉండాలండి. సేమ్ టైంలో మనం ఒక నాలుగు స్పూన్లు షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. షుగర్ కూడా యాడ్ చేసుకుని బాగా నెయ్యి వేసి కలుపుతూ ఉండాలి. దీనికి ఎక్కువ నెయ్యి అయితే ఏం పట్టదండి, ఒక ఎయిట్ స్పూన్స్ వరకు పడుతుంది అంతేనండి మొత్తం కలిపి. ఇప్పుడు ఇది తిక్కుగా అయిన తర్వాత ఈ బ్రెడ్ ఈ బ్రెడ్ హల్వా అన్నది తిక్కుగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఫుడ్ కలర్ అన్నది యాడ్ చేసుకోవాలండి. కలర్ఫుల్గా ఉండడం కోసమే, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఈ ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఈ హల్వాకంతా ఈవెన్గా ఈ కలర్ అన్నది స్ప్రెడ్ అయ్యే విధంగా కలుపుకుంటూ నెయ్యి మళ్ళీ ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ నెయ్యి మొత్తం అంతా కూడా కుక్ అవి పక్కకి సపరేట్ అయిపోతుంది అని టై అని తెలిసే టైంలో డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకొని ఇంకొక టూ మినిట్స్ బాగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కలుపుకుంటూ తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి రాసి దాంట్లో ఈ హల్వాని వేసేసి ఒక fifteen minutes to twenty minutes పక్కన పెట్టేసి రెస్ట్లో ఉంచితే ఇది మొత్తం అంతా కూడా కొంచెం ఆరిన తర్వాత స్టిక్కీగా మా నార్మల్ హల్వాలు ఎలా ఉంటాయండి, గోధుమ నూక, గోధుమ పిండి, గోధుమ నూక ఈ హల్వాలు ఉంటాయి కదా, అలా అవుతుంది. ఇప్పుడు దీన్ని కట్ చేసి పీసెస్ కింద మనం ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ ఎందులో పెట్టుకున్నా మనకి ఒక టెన్ డేస్ వరకు నిల్వ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేసి ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.